తెలంగాణలో కొత్త ఆయన బయలుదేరాడు, కొంచెం పొట్టుకుంటాడు, ఆయన పేరు నాకు తెలియదు కానీ మోజెస్ ఏదో ఆయన పేరు నాకు సరిగా తెలియదు. అతగాడు 500 రూపాయల నోట్లు తెచ్చుకోండి, రేపు దేవుని ఆ సన్నిధికి వచ్చేటప్పుడు అందరూ 500 రూపాయల నోట్లు తెచ్చుకోండి అన్నాడు. పబ్లిసిటీ, డైరెక్ట్ పబ్లిసిటీ. 500 రూపాయల నోట్లు తెచ్చుకోండి, అక్కడ నుంచి మీ అందరికీ 500 నోట్లకి అభిషేకం చేస్తాడంట. ఈ అభిషేకం చేయబడిన నోటు మీ ఇంట్లో ఉన్నంతకాలం మీ ధన సమృద్ధికి లోటు ఉండదని చెప్తున్నాడు మాయగాడు, మోసగాడు. ఇప్పుడు అతను మళ్ళీ వీళ్ళందరినీ నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, వాళ్ళందరూ 500 రూపాయల నోట్లు తెచ్చుకుని చర్చికొచ్చి నీ దగ్గర అభిషేకించుకుని వెళ్ళి మళ్ళీ నీకెందుకు డబ్బులు ఇవ్వాలి? నీ దగ్గర చాలా అభిషేకం ఉంది కదా, నీ ఇంట్లో 10 500 నోట్లు అభిషేకించుకుని పెట్టుకో, ఆటోమేటిక్గా అవి తెచ్చి పడతాయి నీకు. నీకు వీళ్ళు ఎవరు ఇవ్వక్కర్లేదు కదా, నువ్వే పెద్ద రిజర్వ్ బ్యాంకు కదయ్యా బాబు. అందరూ 500 నోట్లకి అభిషేకం ఇచ్చి ఆ 500 నోట్లు ఏమో పిల్లలు పెట్టేలాగా నువ్వు ఏర్పాటు చేస్తున్నప్పుడు నీ ఇంట్లో ఒక 10 500 నోట్లు నువ్వు పెట్టుకో, 10 పిల్లలు పెడుతుంటాయి, నీకు హ్యాపీగా నీ బతికెళ్ళిపోద్ది. నువ్వు ఎవరిని అడక్కింకప్పుడు. మళ్ళీ అంటాడు కొత్త క్యాలెండర్ వచ్చేసింది, ఈ కొత్త క్యాలెండర్ ఇంట్లో పెట్టుకోండి, ఇది అభిషేకం చేసిన క్యాలెండర్ ఇది, దీనివల్ల ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు జరుగుతున్నాయి, ఇందులో మా ఆవిడ ఫోటో నా ఫోటో ఉందంటున్నాడు మహానుభావుడు. క్యాలెండర్ పెట్టుకునేది డేట్లు చూసుకోవడానికి అంతే తప్ప క్యాలెండర్ వల్ల అద్భుతాలు జరుగుతాయని బైబిల్ ఎప్పుడు చెప్పలా. ఏ అపోస్తలుడు, ఏ సేవకుడు మీ 500 రూపాయల నోట్లు పట్టుకుని చర్చికి వచ్చేయండి, వాటిని అభిషేకిస్తాను, ఆ తర్వాత అవి పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి, ఆ వాటి నుంచి మీ కోట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు చాలా మంది అన్ని మతాల్లో ఉన్నారు ఇలాంటి చేటర్స్, అన్ని మతాల్లో ఉన్నారు. కొన్ని కొన్ని మతాల్లో అయితే, ఒక హిందూ మతంలో కూడా ఒక అతను ఉంటాడు, రుద్రాక్షలు ఇస్తుంటాను పట్టుకెళ్ళండి, మీ ఇంట్లో పెట్టుకోండి, ఇది ఉన్నంతకాలం మీ ఇంటికి సిరి సంపదలు వస్తానే ఉంటాయి అంటాడు. అబద్ధం. నువ్వు ఏ పని చేయకుండా సోమరిపోతులా మంచం మీద పడుకుంటే రుద్రాక్ష ఎట్టేసుకుంటే సిరి సంపదలు రావు, పొయ్యిలో పిల్లులు దొంగుంటాయి. గాలి మాటలు ఇవన్నీ. అన్ని మతాల్లో మోసగాళ్ళు ఉన్నారు. అరే నాయన మోసపోకండి రా. ఎవరు మరి ఈ మ్యాజికల్ అండ్ రెమెడీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంది, 1964 ఎప్పుడో అది యాక్ట్. అది ఆ యాక్ట్ ప్రకారం వీళ్ళు అరెస్ట్ చేసి లోపలే చేయాలి, ఆ పాస్టర్ని అరెస్ట్ చేసి లోపలే చేయాలి ఇమీడియట్గా. వీడు 500 రూపాయల నోట్లు తెచ్చుకుంటే అభిషేకిస్తావా నువ్వు? పాత తెచ్చుకోమంటావా కొత్త తెచ్చుకోమంటావా? అభిషేకిచ్చేస్తే లోపల పెట్టుకుంటే మొత్తం ఇంకా పిల్లలు ఇట్టద్దు, అది అందులో నుంచి వచ్చేస్తుంటాయా నోట్లు, కొత్త నోట్లు? లేకపోతే అది ఆకర్షిస్తుందా మిగిలిన పక్కింటి వాళ్ళది ఎదురింటి వాళ్ళ నోట్లు కానీ ఆకర్షించేదేమో కదా. ఆ నోటు పట్టుకుని ఇలా మార్కెట్లో తిరుగుతా వెళ్తుంటే వాళ్ళ జేబుల్లో ఏళ్ళ జేబుల్లో ఎగురుకుంటూ వచ్చేస్తేమో నీ దగ్గరికి. సిగ్గైనా లేదాయే చెప్పడానికి? ఈ నమ్ముతూ వెళుతున్న గొర్రెలకైనా బుద్ధి లేదాయే బర్రెలకి? ఆమెన్ ఆమెన్ అని పెడుతున్నారు అతని కింద. నీ ఆమెన్ తగలయ్యా, నీకు అసలు జ్ఞానం ఉందా, వివేకం ఉందా? దానికి కూడా ఆమెన్నా? అది నిజమా? అది పచ్చి అబద్ధం. అది ఇది అబద్ధం అని గుర్తించలేనంత మూర్ఖత్వంలో నువ్వు ఉన్నావంటే కారణం నీకు వాక్యం అర్థం కాలేదు. వాక్యం అర్థమైతే నువ్వు ఇలాంటి మాయల్లో మోసాల్లో పడిపో. దేవుడు ఎప్పుడు ప్రలోభ పెట్టడు.